శ్రీ వెంకటేశ్వర గానామృతంలో 55వ భాగము లక్ష్మీదేవి శ్రీనివాసుని దెప్పుట. లక్ష్మీదేవి పద్మావతి శ్రీనివాసులను చూసిన తరువాత బాధతో కోపంతో ఎలాంటి మాటలు స్వామిని అంటూ రుసరుసలాడిందో ఈ భాగములో విందాము. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా, మనసే పరవశముందుగదా. స్వామి పలుకులు వింటూ లక్ష్మి బగ్గున ఒక పరిమండి పడెను. చాలు చాలు చాలునయ్యా నీదు మాయా మాటలు చాలు, నీదు మాటలు వింటూ నేను మోసపోవుట కొత్త కాదు. కల్లా బొల్లి మాటలు వద్దు, కర్తవ్యమునే ఆలోచించు. ధర్మపత్ని అయినా నేను నీపై అలుగుట మురిపెము కాదా? అంతలోనే మరి ఒక పెళ్ళ అవ్వా ఎక్కడి విడ్డూరం. త్రేతాయుగమున ఏకపత్ని వ్రతము వంటివి నిక్కముగా, సుఖభోగములు లేనే లేవు ఎప్పుడు అరణ్యవాసములే. ద్వాపరయుగమున పట్టపురాణి నీవే అంటివి చతురతతో, ముద్దు మురిపెము సవతులకిచ్చి పాద పూజలు నాకే ఇస్తివి. మాయా మర్మము తెలియని దానను నీవే సర్వము అనుకొంటి, నాకొక దారి చూపించి నీ ముద్దుల భార్యను ఏలుకొమ్ము. పదునగు మాటలు వరుసగా పలుకుతూ లక్ష్మీదేవి దుఃఖింప, ప్రాణసతియే నిందలు వేయగా స్వామి మనసే బాధను చెందే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతని మనసే పరవశముందు గదా, మనసే పరవశముందు గదా. లక్ష్మీదేవి బాధతో స్వామిని ఇలా అంటూ ఉంటే మరి పద్మావతి ఊరుకుంటుందా? తరువాత పద్మావతీదేవి లక్ష్మీదేవిని ఏమంటుంది, లక్ష్మీదేవి పద్మావతిని ఏమంటుంది, తరువాత భాగములలో
పూర్తిగా వినండి.